ఆత్మనామమున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు మనందరం కూడా మన యొక్క గుడు పండుగను జరుపుకున్న సమయంలో మనందరం కూడా ఈ యొక్క దివ్య బలి పూజకు ముందు మనందరం కూడా ఈ యొక్క ప్రదక్షిణ మనము ప్రారంభించుచుండగా ఆ యొక్క దేవమాత తన కుమారుడు చెప్పినట్టుగా, ఇదిగో యోహాను, ఇదిగో నీ తల్లి, తల్లి ఇదిగో నీ కుమారుడని ఎప్పుడైతే ఆయనకు తల్లిని మనకు తల్లిగా ప్రసాదించినారో మనందరం కూడా ఆమెకు మనకు కావాల్సినటువంటి అవసరాన్ని తెలియజేసుకుంటూ ఆమెను గౌరవిస్తూ మన ఇంటిలో మన తల్లిలాగా మనందరం కూడా ఈ యొక్క ఈ యొక్క ప్రొసెషన్ సమయంలో మనందరం కూడా ఆ తల్లి మన యొక్క గృహాలు వెళ్ళే సమయంలో ఎక్కడైతే మన గృహం వచ్చిందో ఆ సమయంలో ఆ దేవమాతని అడుగుదాం ఈ విధంగా, దేవమాత నువ్వు నా తల్లివి, నా కుటుంబం కోసం ప్రార్థించని మన అవసరతలను మన యొక్క తల్లికి తెలియజేద్దాం.
ఆమేన్.
కనుక ఈ యొక్క ప్రదర్శన సమయంలో మనందరం కూడా ఆ దేవాతి దేవుని ఆ యొక్క మనీ మరియు మాత్రం మనతో ఉండమని ఈ యొక్క ప్రదర్శన అందరం కూడా ముందుకు కొనసాగుదాం. అందరూ కూడా పరలోకమందుడు మా యొక్క తండ్రి, దేవుడు ప్రసాదం చేత నిండిన మరియు మా వందనము, ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణాసమయమందును ప్రార్థించండి.
పిత పుత్ర పరిశుద్ధాత్మక మహిమ కలుగును గాక.
క్రీస్తుని మాత మాకై వేడమ్మా, అనుగ్రహమాత మాకై వేడమ్మా, విరక్తత్వ మాత మాకై వేడమ్మా. అమలోద్భవి మాత మాకై వేడమ్మా.
మరి మాత ఎప్పుడు కూడా వారి కుటుంబాలకి తోడు నీడగా ఉండాలని మనందరం కూడా వారి కుటుంబాలతో కలిసి ఆ యొక్క దేవమాతను ప్రేమతో వారికి ఉన్నటువంటి విన్నపాలను అన్నింటిని కూడా తన కుమారునికి తెలియజేయమని మనందరం కూడా కలిసి ఒక మంగళ ఒక పరలోక జపము, ఒక మంగళ జపము ఈ యొక్క గ్రా యొక్క వీధిలో ఉన్నటువంటి కుటుంబాల కోసం ప్రార్థన చేద్దాం. పరలోకమందు పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
సదాకాలం మహిమ కలుగును గాక. బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి.
బంగారు ఆలయమా మాకై వేడమ్మా. వాగ్దత్త మందసమా మాకై వేడమ్మా. మోక్షపు వాకిలి మాకై వేడమ్మా. ఉదయపు నక్షత్రమా మాకై వేడమ్మా. అమ్మా మరియమ్మ, మా ప్రియ మరియమ్మ, మాకై నీ సుతుని ప్రేమతో వేడమ్మా.
వందనం యేసువ స్తోత్రం. త్రియేక దేవ వందనం, త్రియేక దేవ స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు మనందరం కూడా చాలా మంది పునీతులను చూస్తున్నాం. ఆ యొక్క పునీతులందరూ కూడా వారు ఎలాగ పునీతులయ్యారంటే, ఎప్పుడైతే దేవుడు వారిని ఎన్నుకున్నారో వారు ఎక్కువ సమయాన్ని ఈ యొక్క మేరీ మాత దగ్గర గడపడం జరిగింది. అందుకనే ఈ రోజు వారిని మన పునీతులు మనం పిలుస్తున్నాం. కానీ ఈనాడు అదే అవకాశాన్ని దేవుడు మనకు కూడా ఇచ్చినాడు. మనకు కావాల్సినటువంటి అవసరత కోసము, మనకు కావాల్సినటువంటి అన్ని విషయాల్లోని ఆ యొక్క యేసుక్రీస్తు తన యొక్క తల్లిని మనకు తల్లిగా ప్రసాద ప్రసాదించినారు. కనుక ఈ సమయంలో మనందరం కూడా ఈ యొక్క వీధిలో, అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి కుటుంబాల కోసం ప్రార్థన చేస్తూ ఆ దేవమాత ఏ విధంగానైతే కానాపెండ్లి విందులో ద్రాక్షరసం అయిపోయినప్పుడు తమకు తామే బాధ్యత తీసుకుని, కుమారుడా ఇదిగో ద్రాక్షరసం అయిపోయింది, ఈ విందులో ఈ విందుకు ఆహ్వానించిన అందరూ కూడా సంతోషంగా వచ్చినారు. ఒకవేళ సరి సరిపోకపోతే చాలా విందు విందుకు ఆహ్వానించే వారిని చాలా ఇబ్బందులు పెడతారు. కాబట్టి వారికి తగిన సహాయం చేయనప్పుడు, అమ్మ నా సమయం ఇంకా ఆసన్నము కాలేదు అని చెప్పినప్పుడు తల్లి చాలా మౌనిగా ఉండి ఆయన చెప్పినట్లు చేయడని తన శిష్యులకు చెప్పింది. మరి మనందరం కూడా అదే విధంగా మరి మాతని ఈనాడు యొక్క వీధిలోని యొక్క గ్రామంలో ఉన్నటువంటి కుటుంబాల కోసం, వారి యొక్క విన్నపాల కోసం, వారి యొక్క ఆలోచనల కోసం, వారి యొక్క భవిష్యత్తులో వారికి ఉన్నటువంటి ప్రతి అవసరం కోసం ఆ యొక్క దేవమాతను తన కుమారు దగ్గర ప్రార్థన చేయమని మనందరం కూడా కలిసి ఒక పరలోక జపము, ఒక మంగళ జపము చెబుదాం.
మరియమ్మ వందనము, వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడి వారు మీరే, మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడి వారు. మరియమ్మ సర్వేశ్వరునికి మాత, పాపాత్ములమైన ఎప్పుడైనా మా మరణ సమయమందు.
మాకై వేడమ్మా. కోడూరు మాత మాకై వేడమ్మా, కొండనామ మాత మాకై వేడమ్మా. అమ్మా మరియమ్మ, మా ప్రియ మరియమ్మ, మాకై నీ సుతుని ప్రేమతో వేడమ్మా.